Hanwada Srinivas YouTube channel. ఇక చెరువు మొత్తం చెరువు చూడండి ఎట్లా కనబడుతుందో మనకు.
రాత్రి
రాత్రి నిండింది వర్షానికి మొత్తం. ఇక మొత్తం నిండిపోయింది.
నీళ్ళు చూడడానికి జనాలు ఎంత
ఆ నిన్న నిండిన చెరువును చూడడానికి జనాలు
నీళ్ళు వస్తుంటే
ఎట్లా వస్తుండ్రు ఏం కథ చూడండి. ఇక్కడ ఒకసారి ఆగి చూద్దాం. ఇది ఇలా వెనక వెనక ముందర చూద్దాము. మన ముందరికి కొద్దిగా పని చూద్దాం. ఓకే ఓకే ఆపు క్లాస్ చూద్దాం. ఇక ఈయననే చూడు, చెరువు నింపింది ఈయననే. అదేనే ఫుల్ వాటర్ అయితే పోతున్నాయి. మొత్తం చూడండి ఏ రకంగా నిండిపోయింది మొత్తం చెరువు. మస్తు పోతున్నాయి. ఏం పడదు, ఇంటికి కడుతుంది, పోతే పోతుంది, ఇంకోటి తీసుకొస్తాం, దాన్ని ఏముంది. ఆ మస్తు వాటర్ పోతున్నాయి. అవతల సైడ్ చూద్దామా? అవతల సైడ్ దా అగు ఇక్కడ ఈ పక్క. ఇక ఈయన మా బాబాయ్, ఈయననే నైట్ బిందెలు బిందెలతోటి ఎత్తుకొచ్చి ఎత్తుకొచ్చి పోసిండు. నీవేగా అదే ఆ ఈయననే చూడండి చెరువు నింపింది.
అందుకే ఇంతగానం వస్తుంది.
యూట్యూబ్ లో వస్తుంది చూడు, చూసుకో. ఆ ఇక నెట్ లేదు కానీ నైట్ నుంచి ఇక ఇంతగానో వర్షం వస్తుంది. సరే ఇంకా ముందర కూడా చూపిస్తా మీకు. సరే పాయిజు ముందరకు పోదాం, పాయిజు ముందరకు పోదాం పా, వస్తున్నా. అగా అక్కడ చూస్తుర్రు చేపలు ఉన్నాయా, చేపలు వచ్చినాయా అని చూస్తుర్రు. ఇక ఇక్కడ చెరువు అయితే ఫుల్ నిండిపోయింది. హన్వాడ చెరువు హన్వాడ చెరువు అయితే ఫుల్ నిండింది. అగా కంప్లీట్ గా నిండింది, కంప్లీట్ గా. అగా అక్కడ చూడండి జనాలు, ఒక బ్రిడ్జి పైన మీకు కనబడుతారు కదా, ఫుల్ జనాలు అయితే ఉండరు అక్కడ. జనాలు ఏగో రోడ్ల మీద, రోడ్ల మీద అట్లా అది లాస్ట్ కా లాస్ట్ వరకు పోదాం పా. అయ్యి అమ్మ జనాలు చూడండి ఎట్లా ఏ రకంగా ఉండరు. ఏంది చేపలు ఉన్నాయా ఏమున్నాయా అని చూస్తుండ్రు. ఇక చేపలు దొరికినాయనా అనా? చేపలు దొరికినాయా?
ఏంది మనం కట్టేసి రా గింత కూడా నీళ్ళే లేకుండా ఇక్కడ ఇంకా
వలలు పోతూనే ఉన్నాయి రా, పోతూనే ఉన్నాయి.
నేను వచ్చినప్పుడు లేకనే ఉండే నీళ్ళు గింతగానం.
అవు
యూట్యూబ్
ఏయ్ ఏ చేపలు చూస్తుర్రా? తలకెళ్ళి చేపలు ఎగురుతున్నాయా, వస్తున్నాయా? కంప్లీట్ గా అయితే చెరువు నిండిపోయింది. జనాలు అయితే చేపలు ఎప్పుడు బయటకు వెళ్తాయి, ఎప్పుడు తిందామని చూస్తారు. ఇక ఈ పక్కకి వెళ్ళి అగా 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 ఆ పక్కకి వెళ్ళి ఇక కంప్లీట్ గా చేపలు బయటికి వచ్చేదే తడుగుంటది అనా.
హాయ్.
ఇక హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. చెరువు అయితే కంప్లీట్ గా నిండిపోయింది. ఆ ఈ పక్క ఆ పక్క, ఆ ఇక ఇతలు ఈ పక్క పంట పొలాలు ఉన్నాయి కంప్లీట్ గా.
మరి
ఆ మళ్ళీ జారిపడగల చూడు, ఇప్పుడు బురదల జారుతుంది. కంప్లీట్ గా ఫుల్ అయితే అయిపోయింది చెరువు. వాన పడుతుంది, మేము అయినా సరే బయటికి వెళ్ళాం మీకోసం చూపిస్తామని ఆతృతతోటి బయటికి వెళ్ళినాము. మీరు చూడకపోతే మేము తీసి లాభం లేదు. ఖచ్చితంగా మీరు చూడాలి, లైక్ కొట్టాలి, ఏమంటారు?
షేర్ కూడా చేయాలి.
షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. ఈ మూడు రోజులు వర్షాలు ఉండయి అని అన్నారు, కానీ ఈ రకంగా వర్షాలు అయితే మేము పుట్టినప్పటి నుంచి అయితే చూడలేదు ఇప్పటి వరకు. ఏంది ఏం కదా, చెరువు కంప్లీట్ అక్కడ మెయిన్ రోడ్ ఉంటది, ఆ మెయిన్ రోడ్ కు కంప్లీట్ టచ్ అయిపోయింది అనుకో. అక్కడికి వెళ్ళి అక్కడ వస్తున్నాయి, ఇక్కడ వస్తున్నాయి. ఇంకోటి ముందర ఉంటుంది, మీకు చూపిస్తాను నేను. ఆడ కూడా ఫుల్ వస్తుంటాయి వాటర్ అయితే, ఇక్కడ కనబడతాయి. తాత కూడా ఈ వర్షానికి బయటికి చూడు ఎట్లా పోతున్నాడు, ఏం కథ, ఈ వానకు అవసరమా ముసలోళ్ళు. అదే ఆయిల్ చేంజ్ చేయించేదండి బండి, బండికి పికప్ ఎత్తకుంటలేదు తొందరగా. ఏం లేదు అదే ఎంబడే మళ్ళా ఇప్పుడు వాటర్ వస్తున్నాయి, ఇక్కడికి నుంచి కూడా బాగానే వస్తున్నాయి వాటర్, కనబడుతున్నాయి మనకు. వాటర్ అయితే ఫుల్ అవుతున్నాయి ఈడ కూడా. ఇక ఇది టంకర పోయే రోడ్ అంటారు ఇది. ఇక్కడ నుంచి చేద్దాము ఇక్కడ సైడ్ ఒక్క నిమిషం ఆపేసి. ఓకే, ఇది వాటర్ కనబడుతున్నాయి కదా మనకు కంప్లీట్గా.
నిన్న నీళ్ళు నీళ్ళు చేనులో పోతున్నాయా?
ఇక నిన్న చూస్తే నీళ్ళు లేవు, ఈ రోజు అయితే కంప్లీట్గా చెరువు నిండిపోయింది.
నీళ్ళు అవి అక్కడ అక్కడ పోతున్నాయి పోతున్నారు.
వాటర్ అయితే వస్తున్నాయి అక్కడ. ఇక కంప్లీట్గా అయితే నిండిపోయింది, అయిపోయింది. ఇక ఓవర్ ఫుల్ ఓవర్ ఫుల్ అయిపోయింది కదా, ఓవర్ ఫుల్ అయిపోయింది చెరువు. ఇది వీడికి స్టాప్ చేసి ఇక కంప్లీట్ ఆఫ్ చేసిన.